లోకముతో స్నేహము, లోకముతో కాంప్రమైజ్, అది ఎప్పటికీ దేవునికి శత్రుత్వము. యాకోబు పత్రిక నాలుగవ అధ్యాయం నాలుగవ వచనములో ప్రభు అంటున్నాడు. ఎంత భయంకరమైన మాట పలుకుతున్నాడు యేసయ్య పరిశుద్ధాత్ముడు. వ్యభిచారిణులారా అంటున్నాడు. వ్యభిచారిణులారా, యీ లోక స్నేహము దేవునితో వైరము, శత్రుత్వం అని మీరెరుగరా? మీలో ఎవరైనా లోకముతో స్నేహం చేయగోరిన ఎడల దేవునికి శత్రువు అగును అంటున్నాడు పరిశుద్ధాత్ముడు. ఇంత తేటగా ఉన్నా కానీ అనేకులను చూచి అనేకులు లోకముతో కాంప్రమైజ్ అవుతా ఉంటే, దేవునికి శత్రుత్వముగా మారితే ఎంతకాలం దేవుడు సహిస్తాడు? ప్రభు అంటున్నాడు, నేను త్వరగా వస్తాను, ఇలాగే ఉండకండి, కొంచెం మారండి. ఇలాగే ఉండకండి, మీరు మారు మనసు పొందండి. ఇలాగే జాగు చేయకండి, మీరు త్వరగా మారు మనసు పొందండి. నేను త్వరగా వస్తాను. నేను వచ్చానంటే మీతో యుద్ధం చేస్తాను. యుద్ధం చేశానంటే మీరు బతుకుతారా? ప్రభు ఇచ్చిన హెచ్చరిక, ఆ జాగ్రత్త మనం తీసుకోవాలండి. ఈరోజు దేవుడు మనకు చెప్తున్నాడు, మనం మారు మనసు పొంది ఈ లోకముతో స్నేహం చేయకుండా మనము దేవుని కొరకు ఆయన ప్రజలమని ఎంచుకొని మనం ఎప్పుడూ సిద్ధముగా ఉండి దేవుని పైన ఆయన మాట పైన మనస్సు పెట్టుకొని ఆయనకి ఇష్టంగా జీవించడానికి ప్రయత్నం చేద్దాం. కనీసం ప్రయత్నం, ప్రయాసన్న పడదాం. ఆ ప్రయాస వ్యర్థం కాకుండా దేవుడు సహాయం చేస్తాడు. మనం మారు మనసు పొందాలి. ఆ మనసు ఏంటంటే, మీరు లోకమునకు వేరే రక్షణ పొందండి అంటున్నాడు పరిశుద్ధాత్ముడు. మీరు లోకమునకు వేరే రక్షణ పొందండి. వేరు కాంది రక్షణ ఎక్కడ వచ్చింది? బాప్తీసం తీసుకొని మునుగుతే సంఘములో చేర్చబడితే రక్షణ వస్తుందా? రాదండి. మనం దెయ్యముల చేత విడిపించబడి అనారోగ్య పరిస్థితుల చేత విడుదల పొంది ఆరోగ్యము, స్వస్థత, విడుదల ఉంటే రక్షణ వస్తుందా? రాదండి. మన ఆత్మను ఆయన వాక్యము ద్వారా సిద్ధపరచుకోవాలి. మన ఆత్మను దేవునికి అప్పగించుకోవాలి. We should surrender to God. ఆయన ద్వారా నడిపించబడ్డానికి కొంచెమన్నా ఇష్టం ఉండాలి. అప్పుడు ఆయన రక్షించు దేవుడు, ఆయన మన ఆత్మల కాపరియను, ఆయన అధ్యక్షుడు. ఆయన వైపు మనం మళ్ళితేనే ఆయన బిడ్డలం, ఆయన గొర్రెలం. అప్పుడు ఆయన నమ్మతగిన ప్రభు. He will save us. ఆయన సమర్థుడు, రక్షింపగల సమర్థుడు. ప్రభుకి మనం అంటుగట్టి ఉండాలి, లోకముతో కాదు. పెర్గమ సంఘము ప్రభుకి అంటుగట్టి ఉన్నారు ప్రభుతో. వారికి సమయం వచ్చినప్పుడు ప్రభుని విడిచిపెట్టి లోకానికి అప్పగించుకున్నారు.
ఒక స్త్రీకి ఇద్దరు భర్తలలాగా. ప్రభుకి ఫిఫ్టీ ఫిఫ్టీ ఇష్టం ఉండదు ఏసయ్యకు. పరిపూర్ణముగా ఉంటే ఉండండి ఇక్కడ, లేకపోతే పొండి అంటాడు ఏసయ్య. ఫిఫ్టీ ఫిఫ్టీ చేయకండి, లోకము సగం నేను సగం, అట్లా నా దగ్గరికి రాకండి అంటాడు ఏసయ్య. ఆ పెర్గమ సంఘం అట్లా అయిపోయింది. ప్రభుతో ఉన్నట్టే ఉన్నారు, లోకముని హత్తుకున్నారు. అప్పుడు వారి హృదయంలోకి, వారి సంఘములోకి, వారి జీవితంలోకి ఇవన్నీ వచ్చేసాయి. విగ్రహారాధన అంటే లోకంతో కలిసిమెలిసి ఏమి పట్టింపులు లేకుండా లోకాచారాలతో కలిసి జీవించడం. ఇప్పుడు మనలాగా మనలాగా నేడు అనేక క్రైస్తవులు ఉన్నలాగా లోకంతో కలిసిమెలిసి ఉండటం. అన్నిటికీ పాస్టర్ ఆ ఓకే, ఆ పర్లేదు, ఆ సరే, ఆ నడుస్తుంది, ఓకే. తర్వాత జారత్వము, లోకములో ఉన్న అపవిత్రత, కాముకత్వము, జారత్వము, వ్యభిచార సంబంధమైన మోహ సంబంధమైన జీవితాలు, ఇవి ఎంటర్ అవ్వటము, వీటితో కాలం గడపటము, వీటితో సంతోషించటము. ఇవే కాకుండా నికోలైతుల బోధ, ఏమీ బాధపడకండి, దేవుడు కృపామయుడు, ఆయన కృపగలవాడు, ఆయన సమస్తం చూసుకుంటాడు, మీకు అన్నీ ఇస్తాడు దేవుడు, మిమ్మల్ని సంతోషంగా సుఖ సౌఖ్యాలతో ఉంచుతాడు దేవుడు, ఈ లోకంలో మీరు సంతోషిస్తారు. ఇది నికోలైతుల బోధ. ఈ రెండు కలిసి సంఘాన్ని ఆత్మీయంగా నశింపచేయడానికి సిద్ధంగా ఉన్నాయి. వారందరూ దేవునికి ఇష్టలుగా లేకుండా అపవిత్రులైపోయారు. వారిని మళ్ళీ పవిత్రపరచబడండి అని దేవుడు వార్నింగ్ ఇస్తున్నాడు. మీరు మారు మనసు పొందండి, లేని యెడల త్వరగా నేను యొద్దకు వస్తాను, మారు మనసు పొందండి. నికోలైతుల బోధ, బిలాము బోధ నేడు సంఘాల్లో బోధిస్తూ ఉన్నారు, సంఘములో యాక్సెప్ట్ చేస్తున్నారు. సంఘం అంటే ఏంటి? ఆరాధించే స్థలం. సంఘం అంటే ఏంటి? ఆత్మీయంగా మన మనస్సుని, హృదయాన్ని దేవునితో స్థిరపరచుకునే స్థలం. సంఘం అంటే మన ఆత్మీయ జీవితానికి, పుణ్యానికి, మోక్షానికి సంబంధించి పరలోక సంబంధమైన సంగతులను మనం ధ్యానించి మనం ప్రభుకి సమాధాన స్థితిలో కలిగి ఆయనకు అప్పగించుకునే స్థలం కదా సంఘం అంటే. ఆ సంఘంలోనికి మెల్లమెల్లగా బిలాము బోధలు ప్రారంభించబడ్డాయి. సంఘములో విపరీతమైన పోకడలు, ఇలాంటి స్థితిగతులు సంఘములో నేడు ఎంటర్ అయ్యాయి. బిలాము యొక్క బోధ ఈ లోకాచారంలో ఇమిడిపోయి ఈ లోకమంతా విగ్రహారాధనకు సంబంధించింది, ఈ లోకం మీద ఆధారపడి ఆహారం ఉంటే చాలు అని అప్పగించుకొని తన కడుపే తనకు దేవునిగా ఎంచుకొని ఈ లోకంతో కాంప్రమైజ్ అయిపోయి అలాగే వెళ్ళిపోవడం, దేనికి అడ్డు చెప్పకుండా, అవన్నీ బిలాము బోధలు. అలాగా సంఘములో నేడు జరుగుతూ ఉన్నాయి చూడండి. అలాగా ఏమాత్రము సంఘములో అంగీకారం కాదు.